హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి అయితే ఈరోజు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ థర్డ్ పార్టీ వారి గురించే కదా, అసలు మీ పర్సన్కి మీకు గొడవలు జరగటం, సమస్యలు రావటం అండ్ దూరం అయిపోవటం, మీ పర్సన్ మిమ్మల్ని వదిలించుకునే వరకు వెళ్ళటం, అసలు మిమ్మల్ని కాదనుకోవటం, ఇవన్నీ జరుగుతున్న దానికి కారణం ఏంటి? Third party situation. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అవటం కానీ, ఫ్రెండ్స్ ఇన్వాల్వ్ అవటం కానీ, కొన్ని సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అవటం కానీ, కెరీర్ ఇన్వాల్వ్ అవటం కానీ, ఏదైనా సరే అసలు మీ పర్సన్ మీకు దూరం అవ్వటానికి, మిమ్మల్ని కాదనుకోవడానికి, మిమ్మల్ని దూరం పెట్టడానికి, మిమ్మల్ని వదిలించుకోవడానికి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషనే కదా. అసలు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఈరోజు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఈరోజు ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఓకే, మరి రీడింగ్ రిజనేట్ అయ్యేలాగా ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి రీడింగ్ వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను ఆశిస్తున్నానండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు different different topics and contents అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. మీకు ప్రతి కంటెంట్ కొంచెం డిఫరెంట్గా ప్రజెంటేషన్ ఇవ్వాలనే చూస్తున్నాను. అది కూడా యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చేలాగైతే నేను ఇక్కడ హార్డ్ వర్క్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నానండి. మీకు రానున్న రోజుల్లో ఇంకా డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే చేయబోతున్నాను. సో ఇప్పటి నుంచే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలానే వీడియో కూడా లైక్ చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఉంటానండి. వీడియో లైక్ చేస్తే కొంచెం ఈ వీడియో అనేది ముందుకు వెళ్ళటం, సజెషన్ అవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈ రీడింగ్ కూడా లైక్ చేస్తారని అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను, చేసుకోవాలని కూడా ఆశిస్తున్నానండి. మనం ఇది స్వార్థం అనుకుంటారో ఏమీ కాదు కానీ మీ ఇష్టం. సో ఏంటంటే కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొంచెం ఇష్టపడే కంటెంట్స్ అయితే చూస్తారన్న ఇది తోటి. ఓకే, ఇది వచ్చేసి టారోట్ రీడింగ్ అండి. టారోట్ రీడింగ్ అనేది ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకే, అలానే మీకు మీ పర్సన్కి ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే కదా అసలు ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో మీ పర్సన్ మారి మీతో మాట్లాడే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి కూడా ఈ రీడింగ్లో అయితే రావడం అయితే జరుగుతుందండి. నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఈ రీడింగ్కి లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి.
మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అసలు ఎలా ఉన్నారు, ఎలా ఉంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం జరగబోతుంది, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారా లేదా? మొదటి ప్రశ్న, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారా లేదా అన్నది ఎనర్జీస్ అయితే చూద్దామండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా ఉన్నారా లేదా? నైన్ ఆఫ్ పెంటికల్స్ రావటం అయితే జరిగిందండి. క్లారిఫికేషన్, the moon energies అయితే వచ్చాయి. ఇక్కడ ఏం సూచిస్తుంది అంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నది వీళ్ళు అట్రాక్ట్ అయ్యి వెళ్ళారండి. మీ పర్సన్ కూడా వాళ్ళని అట్రాక్ట్ చేయటం అంటే మనసులో ఒకటి పెట్టుకున్నారు, బయట ఒకటి ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. టూ ఆఫ్ పెంటికల్ అంటే మైండ్ గేమ్ అయితే ఆడుతున్నారండి. అవకాశవాదులు అవసరానికే ఇది ఒక రిలేషన్ అనేది నడుస్తుంది. కానీ ఇక్కడ దీంట్లో నో అటాచ్మెంట్, నో ఎమోషన్స్. ఎందుకంటే ఇక్కడ ఒకరికొకరు సింపతి చూపించుకోవడం, ఆ సింపతికి అట్రాక్ట్ అవ్వటం అండ్ అందాన్ని ఆనందాన్ని ఆస్వాదించడం తప్ప అందులో నిజమైన ట్రూ ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నది లేవండి. ఇక్కడ ఏంటంటే ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంది. మీ పర్సన్ స్వార్థం కొంచెం ఉంటే థర్డ్ పార్టీ స్వార్థం ఇంకా ఎక్కువైతే ఉందండి. మరి వీళ్ళు కలిసి ఉంటారా విడిపోతారా అంటే వీళ్ళు కలిసి ఉండాలని కూడా ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. వీళ్ళు అవసరానికేనండి. టైం వచ్చినప్పుడు ఒకళ్ళ మనస్తత్వాలు ఒకళ్ళు బయటపడతాయి, ఒకరి మాటలు ఒకరికి అర్థమవుతాయి. అర్థమవటం అంటే ఇప్పుడైతే ఎమోషనల్గా అతి ప్రేమ, అతి వినయం, అలానే అతి అన్నది ఎక్కువ కనిపిస్తుంది. అతి అన్నది ఎక్కువ కనిపిస్తుంది. ఈ అతి అన్నతనంలోనే అది కొంచెం టెంపరీగానే అండి, అది లైఫ్ లాంగ్ అనేది ఉండదు. మధ్యలో వచ్చింది మధ్యలో పోతుంది అంటారు కదా, అలాంటి ఎనర్జీస్ అనమాట. మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారంటే కొంచెం ఎమోషనల్గా ఏదో మ్యానిపులేట్ చేయటం అండ్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం, ఈ ఎనర్జీస్ అనేది కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఏంటంటే వీళ్ళతో బాగున్నారా అంటే బాగున్నారని చూసే వాళ్ళకు ఉంది, కానీ వాళ్ళకైతే మనసుకైతే మంచిగా అయితే లేదన్నట్టుగా ఎనర్జీస్ రావటం అయితే జరిగిందండి. ఇంకేమంటున్నారు మీ పర్సన్? ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ని మంచిగా ట్రీట్ చేయాలనుకుంటున్నారా? అసలు ఏంటి, ఏమైనా కన్నింగ్ నేచర్ అయితే ఉందా లేదా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే క్లారిఫికేషన్, the magician. ఇప్పుడు మీ పర్సన్ తోటి వీళ్ళు ఆర్గ్యుమెంట్ అయితే చేస్తారండి. ఇక్కడ ఏదో కర్రలతో కొట్టుకున్నట్టు ఉంటుంది, కానీ క్లారిఫికేషన్ బట్టి ఎనర్జీస్ అయితే తీయాలి. ఎందుకంటే ఇక్కడ 5 months back, 1 year back వీళ్ళిద్దరి మధ్యన ఒక మాట ఆర్గ్యుమెంట్ అయితే జరిగిందండి. వీళ్ళిద్దరని కాదు, వీళ్ళిద్దరి గురించి కూడా ఒక ఐదుగురు అయితే ఇన్వాల్వ్ అయితే అయ్యారు. ఈ ఇన్వాల్వ్ అవ్వటం వల్ల ఇప్పుడు అప్పుడేమో మీ పర్సన్ వైపు మాట్లాడిన ఈ థర్డ్ పార్టీ, ఇప్పుడు థర్డ్ పార్టీ ఏంటి, మీ పర్సన్దే తప్పు, ఆ రోజు వాళ్ళు అన్నది కరెక్టు, ఈరోజు మీ పర్సన్ని తప్పు పడుతున్నారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీతో అంతకుముందు ఈ ఐదుగురితోటి జరిగిన ఆర్గ్యుమెంట్కి అప్పుడు మంచిగా అనిపించలేదని చెప్పి ఇప్పుడు వాళ్ళే మంచి వాళ్ళు అయ్యారు, మీ పర్సన్ని చెడ్డవాళ్ళని అప్పుడు వాళ్ళు చెప్పడం వల్ల మీ ఈ థర్డ్ పార్టీకి తెలియలేదన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ మీ పర్సన్ని ఒక రకంగా హర్ట్ చేస్తున్నారు, మ్యానిపులేట్ చేసినట్టు కూడా కనిపిస్తుంది. చెప్తున్నాను కదా, ఇక్కడ మీ పర్సన్ తోటి ఒక అవసరం, అవకాశవాది అన్నట్టుగా ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మ్యానిపులేట్ చేశారండి. ఇప్పుడు అవతల వాళ్ళు ఎవరైనా ఉన్నారో అంతకుముందు ఒక 5 months back కానీ, ఆ మే మంత్ కానీ, 5 సంవత్సరాల క్రితం కానీ ఈ ఐదుగురు కూడా ఇన్వాల్వ్ అయితే అయ్యారు. ఇన్వాల్వ్ అవ్వటం వల్ల అప్పుడు థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్ వైపు మాట్లాడి మీ పర్సన్ తోటే ఉండాలనుకోవటం ఇదంతా జరిగింది. కానీ ఈ రోజు అన్న రోజు ఆ ఐదుగురు చెప్పిన మాటలు కరెక్ట్. ఇప్పుడు ఐదుగురు వల్ల ఈ థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ సపరేట్ అవ్వడానికి కూడా కారణమైతే అవుతున్నారండి. నెక్స్ట్ మీ విషయంలో అసలు రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉందా లేదా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్కి వీరి మీద రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉందా లేదా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళ పర్సన్కి రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉందా లేదా. Yes, Four of Swords energy, clarification, Two of Swords. Regret feeling అంటే ఒక కన్ఫ్యూజన్ అండి. వీళ్ళకి మూడ్ స్వింగ్స్ మారుతూ ఉంటున్నాయి. థర్డ్ పార్టీ మంచివాళ్ళు అనిపిస్తుంటే మీరు చెడ్డవాళ్ళు అవుతున్నారు, మీరు చెడ్డవాళ్ళుగా అనిపిస్తే థర్డ్ పార్టీ వాళ్ళు మంచివాళ్ళు అవుతున్నారు. ఒక మూడ్ స్వింగ్స్ అయితే మారుతున్నాయండి. అంటే ఇప్పుడు మీ పర్సన్కి ఎవరైన వాళ్ళు ఎవరు కాని వాళ్ళు, మీరేమో మంచిగా అనిపిస్తున్నారు, థర్డ్ పార్టీ వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారనిపిస్తుంది. కానీ థర్డ్ పార్టీ వాళ్ళు మంచి వాళ్ళు అనిపిస్తే మీ విషయంలోనేమో మీరు కరెక్ట్ కాదు, మీ మానాన్ని మీరుంటే మీకేం జరిగినా తనకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ రెండు మాటలు, రెండు ఆలోచనలు, రెండు నిర్ణయాలు, ఇద్దరు మనుషుల గురించి బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీలింగ్ ఉందా లేదా అంటే మీ గురించి ఎక్కువ ఆలోచిస్తే వాళ్ళకి కన్ఫ్యూజన్ తప్ప క్లారిటీ అయితే రాలేదండి. ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి లైఫ్ బాగుందా అంటే చూసే వాళ్ళకి అది అందంగా కనిపిస్తుంది, కానీ దాని వెనకాల జరిగే చెడు కానీ ఇక్కడ కొన్ని ఇష్యూస్ అనేది ఇప్పుడిప్పుడే బయటపడతాయండి. అవి కూడా ఎప్పుడులాగా బయటపడతాయి అంటే 2 మంత్స్లో అయితే బయటకైతే రావటం అయితే జరుగుతుంది. అది ఒక మనీ గురించి, ఒక సైట్ గురించి, ఒక హౌస్ గురించి, ఒక మ్యారేజ్ గురించి ఇవే డిస్కషన్ అయితే జరుగుతున్నాయి థర్డ్ పార్టీ తోటి. ఇప్పుడు ఒక 2 మంత్స్లో ఆర్గ్యుమెంట్, ఇది గొడవలు అయితే ఎక్కువ అవుతాయండి. ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ఏంటి, అసలు ఆ రోజు అన్న మాటలు ఈ రోజు ఎందుకు రాలేదని మీ పర్సన్ తెలుసుకునే రోజు 2 మంత్స్ అయితే పడుతుంది. ఇప్పుడైతే కన్ఫ్యూజన్ అంటండి, రిగ్రెట్ ఫీలింగ్ అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉన్నారు, మీరు నమ్ముకుని ఉన్నారు, మీరు ఇలా ఉంటే వాళ్ళు చేసేదే ఉందని కాసేపు ఆలోచిస్తున్నారు, కాసేమో మీ విషయంలో ఇంతలాగా బాధ పెట్టడం కరెక్టేనా అంటే ఎమోషన్స్ మూడ్ స్వింగ్స్ బట్టి మంచికి మంచి చెడుకు చెడు, వాళ్ళకి అటు ఆలోచన ఇటు ఆలోచన, అటు మాట ఇటు మాట, రెండు మాటలు రెండు నిర్ణయాలు, ఇద్దరు మనుషులు రెండే కనెక్ట్ అవుతున్నాయి. ఒకదానికైతే స్టిక్ అవ్వలేదండి. ఇప్పుడు రిగ్రెట్ ఫీలింగ్ అంటే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో మీ విషయంలో ఏమైనా చేయాలని అయితే అనుకుంటున్నారా? మీ విషయంలో universe please blessing to all. చూసే ఎవరైతే ఉన్నారో మీ విషయంలో ఏమైనా చేయాలని అయితే అనుకుంటున్నారు? Universe please blessing to all. చూసే ఎవరైతే ఉన్నారో మీ విషయంలో ఏమైనా చేయాలనుకుంటున్నారు? Universe please blessing. Six of Swords energy and clarification, Four of Cups. Yes అండి, వాళ్ళంతట వాళ్ళే వెతుక్కుంటూ వచ్చే రోజులైతే వస్తున్నాయి. మేబీ ఈ పర్సన్ మీకు ఒక 6 మంత్స్ బ్యాక్ కానీ, 4 మంత్స్ బ్యాక్ కానీ, 6 ఇయర్స్ కానీ, 4 ఇయర్స్ కానీ అసలు మీ పర్సన్ రీజన్ చెప్పకుండా, ఒక మాట మీకు అసలు రిప్లై కూడా ఇవ్వకుండా, మీకు కారణం కూడా చెప్పకుండా, మీ మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోయిన ఈ పర్సన్ 4 మంత్స్లో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మేబీ ఇక్కడ డిసెంబర్లో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది, అంటే నెక్స్ట్ మంత్ ఒక క్లారిటీ అయితే వస్తుంది. అండ్ ఫిబ్రవరి ఆ టైంలో అయితే మీ వైపు రావటం అయితే జరుగుతుంది. మీ వైపు రావటం అంటే అంతకుముందు మిమ్మల్ని కాదనుకున్నారు, ఇష్టం లేదన్నారు, మీతో అవసరం లేదన్నారు, మీతో సంబంధం లేదని మాట్లాడిన ఈ పర్సన్ ఒక 4 మంత్స్ మీరు ఓపిక పడితే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మంత్లో ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటారండి. యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి మరి ప్రజెంట్ ఒక మాటకి 10 మాటలు అయితే నడుస్తున్నాయి. ఆ 10 మాటల్లో కూడా మీ పర్సన్కి అర్థమవుతుంది ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వారు అవతల వాళ్ళ మాటలు వింటున్నారు అండ్ అవతల వాళ్ళు ఏమంటే అది చెప్తున్నారు, చేస్తున్నారు, మీ పర్సన్కి లెక్క లేకుండా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ పరిస్థితి ఏంటంటే మిమ్మల్ని కాదనుకున్నారు కాబట్టి వీళ్ళకి తగిన శాస్తి అన్నది కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. And Queen of Cups energy ఏంటంటే ఈ పర్సన్ ఇప్పుడు మీరు గుర్తున్నారని గుర్తు చేసుకున్నారు, మరి మీతో లైఫ్ అనేది చూసారు కదా. ఫైనల్ అవుట్పుట్ ఏంటంటే మీ విషయంలో అసలు మీరంటే ఇష్టమా లేదా, అసలు మీతో ఉన్న బాండింగ్ ఏంటి అడిగితే, ప్లీజ్ బ్లెస్సింగ్ టు ఆల్, మీతో ఉన్న బాండింగ్ ఏంటి అని అడిగితే హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. మీరు వెయిట్ చేస్తున్నారు కదా, ఈ రోజుల్లో అంత ఓపిక ఎవరికి లేదండి. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరు ఏడ్చినా పట్టించుకోవట్లేదు. రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది. మీ విషయంలో బాధ్యత అయితే తీసుకుంటారంటండి. మీకు కాంటాక్ట్లోకి వచ్చి వాళ్ళన్న మాటలు వెనక్కి తీసుకోలేరు, కానీ కమిట్మెంట్ అయితే ఇస్తారు. మీ విషయంలో రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. చూడండి, 7 ఆఫ్ కప్స్ ఏంటంటే వాళ్ళకు ఒక కోరిక అయితే ఉండిపోయింది. ఆ కోరిక ఏంటి అంటే వాళ్ళు ఎలాగో అన్ని విషయంలోని స్టక్ అయిపోయారు. కానీ ఒకటే ఒకటి హోప్ అయితే ఉంది. ఆ హోప్ ఏంటి? మీరు వారితో మాట్లాడితే చాలు, వారిని అర్థం చేసుకుంటే చాలు, ఒకవేళ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చినప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తే చాలు. ఇదే అండి కోరిక. మీ వైపు పాజిటివ్గా మీరు రెస్పాండ్ అయితే చాలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వీళ్ళ తప్పులు చూపించడం కానీ మాట్లాడడం కానీ చేస్తే ఇంకా వీళ్ళు మీ లైఫ్లోకి రారు, రాలేరు. ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఇది కూడా కనిపించట్లేదండి. సో ఈ పర్సన్ చెప్పేది ఈ విధంగా ఉంది. థర్డ్ పార్టీ తోటి బాగున్నారంటే నో అండి, అస్సలు బాగాలేదు. అంతకు ముందు ఉన్న వాళ్ళు మళ్ళీ ఇన్వాల్వ్ అయితే అవుతున్నారు. ఈ 2 మంత్స్లోనే తెలుస్తుందండి, 2 మంత్స్లో తెలుస్తుంది. మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రావడానికి ఒక 4 మంత్స్ మీరు ఓపిక పడితే మళ్ళీ ఈ పర్సన్ మీతో మాట్లాడడం అండ్ ప్రతి విషయం షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈరోజు ఎనర్జీస్ థర్డ్ పార్టీ బట్టి కొంచెం టైం తీసుకుంది, కానీ జరిగేది మాత్రం ఇదే. అండ్ లవ్ పరంగా clarification, universe please blessing to వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారో లవ్ పరంగా క్లారిఫికేషన్. మీ ఓన్ కంపేర్. చూడండి, ఎదుటి వాళ్ళతోటి లైఫ్ని కంపేర్ చేసుకున్నారండి. వాళ్ళు చేశారు, వాళ్ళు అలాగే లవ్ అన్నారు, పెళ్ళి అన్నారు, వాళ్ళు వేరే వాళ్ళు వెతుక్కున్నట్టు వీళ్ళు వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకున్నారంట. అంటే పులిని చూసి నక్క వాతను పెట్టుకున్నట్టు అందరూ అలా చేస్తున్నారు కదా, ఈ విషయంలో ఎవరేం అడిగేదేముంది, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ప్రేమించిన వాళ్ళనే పెళ్లి చేసుకుంటారా, పెళ్లి చేసుకున్న వాళ్ళతో లైఫ్ లాంగ్ ప్రేమగా ఉండగలరా? ఇన్స్పిరేషన్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్ సొసైటీలో తీసుకున్న సిచ్యువేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకోవడం వల్ల ఈరోజు మిమ్మల్ని దూరం పెట్టారు, ఈరోజు బాధపడుతున్నారు. ఇప్పుడు కంటికి కనిపించేది వేరండి, లైఫ్ అన్నది వేరు, రియాలిటీ అన్నది వేరు. సో మీ పర్సన్కి ఇప్పుడు మీరు ఒక యూనిక్గా కనిపిస్తున్నారంట. చూసారు కదా, డెలికేట్ బ్యాలెన్స్. ఇప్పుడు అటు ఇటు బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఎటు ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా పరిస్థితి అయితే ఇదైపోయిందండి. సో ఇది చూడండి, హీలింగ్ వైరస్. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఒక హోప్ అయితే మీరైతే ఇస్తున్నారంటండి. వారు ఏం చేసినా ఏం మాట్లాడినా సరే మీరు పడ్డవాళ్ళు, వాళ్ళ కష్టంలో ఉన్నారు, వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు, థర్డ్ పార్టీ వారిని నమ్మి మిమ్మల్ని బాధ పెట్టారు, ఇవేమీ మీరైతే తీసుకోలేరంట. అర్థం చేసుకునే మనస్తత్వం మీకైతే ఉందంట. మీ మాట పాజిటివ్గా మీరు మాట్లాడితే వాళ్ళకి ఇంకా చాలా సంతోషం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ వీరికి న్యాయం జరగాలంటండి, న్యాయంగా మీతో లైఫ్ ఉండాలని అయితే అనుకుంటున్నారు. మీ నమ్మకాలు నిలబెట్టబోతున్నారు. మీరు అనుకుంటారు కదా ఏదో ఒక రోజు థర్డ్ పార్టీని వదిలేసి వస్తారు, థర్డ్ పార్టీ ఏంటో తెలుసుకుంటారని చెప్పి. సో థర్డ్ పార్టీ ఏంటో తెలుసుకునే రోజైతే వచ్చింది, వస్తుంది కూడా. మేబీ ఇక్కడ ఈ 5 డేస్లో కూడా ఏదైనా జరగచ్చు. థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్కి గొడవలు అయితే జరగచ్చు. ఈ విషయం మీకు తెలుసుకునేది కూడా ఒక 1 మంత్లో తెలుస్తుందండి. ఇప్పుడు తెలిసినా సరే అంత క్లారిటీగా తెలియదు, ఒక 1 మంత్లో తెలుస్తుంది. ఇప్పటికే మీ పర్సన్ కన్ఫ్యూజ్ అండ్ మూడ్ స్వింగ్స్ బట్టి ఇప్పుడు థర్డ్ పార్టీతో గొడవలు ఉంటే మీతో మాట్లాడాలనిపించి ఏదో యాక్షన్, స్పీడ్ యాక్షన్ తీసుకోవాలనుకుంటారు, కానీ అనుకుంటమే కానీ జరగదండి.
సో ఇది జరగటానికి కొంచెం 4 months time అయితే పడుతుంది. మేబీ నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి కల్లా మీ పర్సన్ మీతో ఉండటం అయితే జరుగుతుంది. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఈ ఛానల్ ఆదరిస్తారని అనుకుంటున్నాను. అభిమానిస్తున్న వారందరికీ thank you, thank you so much అండి. ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున thank you, thank you, thank you so much అండి. అలానే వీడియో కూడా లైక్ చేస్తున్న వారందరికీ thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.